Oh Bhama Ayyo Rama అని ఎప్పుడు బాధపడలేదండి. ఎందుకంటే అదే మా వైఫ్ చాలా సపోర్టివ్ నాకు. స్ట్రగ్లింగ్ అప్పుడు కూడా అమ్మాయి జాబ్ చేస్తా నాకు డబ్బులు పంపించేది కాబట్టి ఉన్నాను. సో అయ్యో రామ అని ఎప్పుడు అనుకోలే. అండ్ రామన్నకు కూడా అప్పుడు టైటిల్ అంటే లవ్ స్టోరీ కాబట్టి అలా పెట్టాడు, కానీ ఆయనకు కూడా వదిన మంచి సపోర్టు. మాలో చాలామందికి వైఫ్స్ సపోర్ట్ లేకపోతే మేము ఎప్పుడో ఎగిరిపోయేవాళ్ళం.
ఓకే, సో సినిమా గురించి few words.
ఆ, ఓ- నేను మాట్లాడినప్పుడే ఏడుతున్నా, రామన్న వాళ్ళ అబ్బాయి ఏడుస్తుంది, చెప్తానే ఉన్నాను దాని నుంచి ఏమన్నా సపోర్ట్ చేయకపోతే డబ్బింగ్ చెప్పను లాస్ట్లో అని. ఆ, సినిమా ఆ, రామన్న నాకు ప్రతిరోజు పండుగే సినిమా, మారుతి అన్న దగ్గర అసోసియేట్ అన్న, ప్రతిరోజు పండుగ అప్పుడు పరిచయం, బాగా క్లోజ్. హిట్ టూ కూడా ఆయన అసోసియేట్. సో హిట్ టూ అప్పుడు చెప్పాడు కదా, చెప్పిన వెంటనే నాకు లవ్ స్టోరీ ఏంటన్నా అన్నాను. ఆ, నన్ను నమ్ము డార్లింగ్ అన్నాడు. ఆ, చేస్తున్నప్పుడు కూడా చాలా సిగ్గుపడుతూ చేశాను సినిమా, అలవాట్లేని జోన్ అది. టీజర్ కూడా అందుకే ఏంటో ఆ, కొంచెం భయం వేసింది నాకు. బట్ నేను సాంగ్స్ కోసం వెయిట్ చేస్తున్నానండి. Radhan గారు ఫెంటాస్టిక్ సాంగ్స్ ఇచ్చారు, చాలా ఎంజాయ్ చేశాను. భయంకరంగా కనెక్ట్ అవుతారు సాంగ్స్కి, అందుకనే సాంగ్స్ ఎప్పుడు రిలీజ్ ఎప్పుడు రిలీజ్ అని అడుగుతున్నాను. సో అండ్ ప్రొడ్యూసర్ హరీష్ గారికి thanks, చాలా మంచి మంచిగా ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా మంచి బడ్జెట్ పెట్టారు. And Brahmakadali sir, thank you so much. And Satvik and Moin బాగుంటాయి వాళ్ళ క్యారెక్టర్స్. అండ్ మాలవిక కూడా ఫెంటాస్టిక్గా చేసింది. తను జో అనే సినిమాలో చూసినప్పుడే బాగా సూపర్ చేసిందాం అనుకున్నాం, ఇందులో కూడా ఇంకా బాగా చేసింది, చాలా బాగా చేసింది. అండ్ అంతే, thank you.
Right, thank you so much Suhas గారు. మరి we are.